Jungle. Audio Jungle. Audio Jungle.
ఈ నెల 30 తేదీన కదిరి నియోజకవర్గం కదిరి పట్టణంలో జరగబోయే కిసాన్ మోర్చా జిల్లా విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశానికి సంబంధించి ఆ రోజు 30 తేదీన కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు చిగురుపాటి కుమారస్వామి గారు కదిరికి విచ్చేస్తున్నారు. దానికి సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించిన సమావేశం ఇప్పుడు చర్చించడం జరుగుతుంది. కాబట్టి 30 తేదీ జరగబోయే కిసాన్ మోర్చా జిల్లా స్థాయి విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. 30వ తారీఖు రాష్ట్ర కిసాన్ మోర్చా అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు మన కదిరికి చేరుతున్నారు. విస్తృత స్థాయి సమావేశాలకు జిల్లా నలుమూలల నుండి రైతులు, కర్షకులు, కార్మికులు, పార్టీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మండల అధ్యక్షులు, అసెంబ్లీ కన్వీనర్లు అందరూ దీనికి ఆహ్వానితులే. కిసాన్ మోర్చాకు సంబంధించి సాగునీటి సంఘం అధ్యక్షులు వీరందరినీ ఆహ్వానించడం జరిగింది. కదిరిలో ఎన్జిఓ హోంలో 30 తారీఖు 11 గంటలకు ఈ కదిరి పరిసర ప్రాంతాల్లో రైతులను, రైతు మిత్రులను, పార్టీ అధ్యక్షులను అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ఈ సమావేశం.
ఈ నెల 30వ తేదీన శుక్రవారం రోజున కదిరి పట్టణంలో జరగబోవు కిసాన్ మోర్చా జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు విచ్చేస్తున్నారు. అందులో రైతులకు సంబంధించిన విషయాలు, రైతులు ఎలా బాగుపడాలి, వారి యొక్క వాళ్ళు ఎలా మెరుగుపడతారు, ఏ ఏ పద్ధతుల్లో వాళ్ళు సాగు చేస్తే ఎలా ఉంటుంది, ఏంటి అనేది రైతులకు సూచనలు, సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా, శ్రీ సత్యసాయి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ తప్పకుండా హాజరవ్వాలి. అలాగే ఈ నీటి సంఘాలకు సంబంధించిన వాళ్ళు, ఈ రైతులకు సంబంధించి ప్రతి ఒక్కరూ మేము రైతుకు సంబంధించిన వాళ్ళము అని అనుకుంటే అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచుంటున్నాము. నమస్తే.
పార్టీ
నగర అధ్యక్షులు రామకృష్ణ గారు, మా కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు కేశవరెడ్డి గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి కిసాన్ మోర్చా సమీవుల్లా గారు ఈ సమావేశంలో ఉన్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా విస్తృత స్థాయి సమావేశం 30వ తారీఖు స్థానిక ఉన్నటువంటి ఎన్జిఓ హోంలో నిర్వహించాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలను, సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ఏవైతే కౌలు రైతులు కావచ్చు, అదేవిధంగా రకరకాల రైతుల సమస్యలపైన చర్చించేందుకు మా యొక్క రాష్ట్ర అధ్యక్షులు కిసాన్ మోర్చా శ్రీ చిగురుపాటి కుమారస్వామి గారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేస్తున్నారు. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు ఎంఎస్ పార్థసారథి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, వంశీకృష్ణ గారు, అదేవిధంగా గంగాధర్ అసెంబ్లీ కన్వీనర్లు, మోర్చా అధ్యక్షులు, అదేవిధంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ సీనియర్ కార్యకర్తలు అందరూ ఉన్నారో ఈ కార్యక్రమం రావాలని చెప్పి సందర్భంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రైతాంగ సమస్యల పట్ల భారతీయ జనతా పార్టీ తీసుకునేటువంటి ప్రతి నిర్ణయాన్ని కూడా అందరూ కూడా కలిసి రావాలని చెప్పి అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో అకాల వర్షాలు కావచ్చు, రకరకాల పంట రెన్యువల్ జరుగుతున్నాయి. వాటికి సంబంధించినటువంటి విషయాల పట్ల చర్చించేందుకు ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత. కార్యక్రమానికి.